నాట్ ఇంట్రెస్టెడ్ ఇన్ రన్నింగ్ ద హౌస్ ఆల్సో వెన్ తెలంగాణ ఇష్యూ వాజ్ ఎ ప్రైమ్ ఆబ్జెక్టివ్ ఫర్ హస్ ఇప్పుడు అంశం ఒక చిన్న అంశం మీద తేడా వచ్చింది దాన్ని దాని దాని సంబంధించి దానికి సంబంధించి లేదా నేనే నేను ఐ ఐ డోంట్ వాంట్ టు డెఫర్ ఐ డోంట్ వాంట్ ఐ ఆమ్ ద ఫస్ట్ పర్సన్ ఆమ్ ద ఫస్ట్ పర్సన్ టు హానర్ ద ఉమెన్ ఐ ఐఎమ్ ద ఫస్ట్ పర్సన్ అయితే అట్ ద సేమ్ టైమ్ దేర్ దేర్ సెంటిమెంట్స్ ఆర్ ఎఫెక్టెడ్ ఇఫ్ దేర్ ఫీలింగ్స్ ఆర్ ఎఫెక్టెడ్ హౌ టు రిజాల్వ్ దట్ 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 వాజ్ ఇట్ ఈస్ టు బీ ఇట్ ఈస్ టు బి డిస్కస్డ్ కానీ మీరు ఇప్పుడు అసలు మమ్మల్ని కూడా మీరు మాట్లాడియకుండా మీరు చేస్తూ ఉంటే మాకేమి అట్లా అంటే మా అల్టిమేట్లీ విల్ బి ఫోర్స్డ్ టు ఫీల్ దట్ యూ హ్యావ్ సంథింగ్ ఇన్ మైండ్ దట్ యూ హ్యావ్ సంథింగ్ ఇన్ మైండ్ మీరు విత్ వితౌట్ కీపింగ్ ఎనీథింగ్ ఇన్ మైండ్ మీరు యూ మస్ట్ బి ఓపెన్ టు రిజాల్వ్ ద ఇష్యూ మైండ్లో పెట్టుకోకుండా అది చేస్తే ఏమైతే ఉపయోగం ఉండదు అందువలన చేస్తారు నేను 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 యాజ్ నేను యాజ్ ఏ మెంబర్ యాజ్ ఏ రిప్రజెంటేటివ్ ఆఫ్ పార్టీ జస్ట్ ఐఎమ్ ఐఎమ్ సజెస్టింగ్ ఐఎమ్ ఎక్స్ప్రెస్సింగ్ మై ఒపీనియన్ ఐ ఎమ్ ఎక్స్ప్రెసింగ్ మై ఒపీనియన్ అల్టిమేట్లీ స్పే ద హానరబుల్ స్పీకర్ విల్ టేక్ ఏ డేస్టర్ you will take a decision and honorable i request honorable speaker -Garum. me you better to call the uh, stakeholders into your room and to have a discussion with them and resolve the issue better to have so that that is my request after afterwards if a house goes well automatically whatever subjects are there we can freely we can freely participate in that వీ కెన్ వీ కెన్ ఫ్రీలీ డిబేట్స్ సచ్ డిబేట్ డిస్కషన్స్ ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు ఇంకా చాలా కావాల్సినవి ఉన్నాయి ఇవాళ ఇంపార్టెంట్ స్కిల్డ్ యూనివర్సిటీ పెట్టారు ఈ స్కిల్డ్ యూనివర్సిటీకి సంబంధించి అధ్యక్ష రెండు మాటలు చెప్పి నేను క్లోజ్ చేస్తాను అధ్యక్ష స్కిల్డ్ యూనివర్సిటీకి సంబంధించి స్కిల్ అరే నేను చెప్పాను చెప్పాను కదా ఓకే చె మళ్ళీ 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 నేను లేవనే కా ఈ అంశం పైన అవసరం లేదు అధ్యక్ష స్కిల్ యూనివర్సిటీ సంబంధించి చాలా చాలా ఈ ఈ యూనివర్సిటీకి సంబంధించినటువంటి దాన్ని మేము మనస్ఫూర్తిగా అభినంది